హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే కర్రీ చేస్తున్నాం కదా, గుడ్డు అలాగే మిల్ మేకర్స్ కర్రీ అండి ఇది. ఈ కర్రీ వెనకాల అయితే ఒక స్టోరీ ఉందన్నమాట. అదొక చిన్న గొడవ స్టోరీ. మీకు ఇంట్రెస్ట్గా ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ స్టార్టింగ్లో కర్రీ వండేది మా ఆయన గారు వండుతున్నారు చూడండి ఒకసారి. ఈ కర్రీ స్టార్టింగ్లో అయితే ఆయన స్టార్ట్ చేశారు, కానీ స్టార్టింగ్లోనే మాకు గొడవ అయిపోయింది. కర్రీ ఎండింగ్లో అయితే మళ్ళీ కలిసిపోయామన్నమాట. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా కర్రీ వండుతున్నారు కదా, మీరు చూసున్నట్లయితే ఫస్ట్లోనే మనకి నూనె ఆయిల్ వేసిన తర్వాత కూడా గరిటతో తిప్పుతున్నారు ఈయన. నేను అలా కాదండి, ఇలాగా అలాగా అనేసి డైరెక్షన్లు ఇస్తున్నాను అనేసి నువ్వే వండుకో అనేసి కోపం ఇచ్చేసి అయితే ఈయన అక్కడ గరిట అలా పడేసి వెళ్ళిపోయారనమాట. మనమైతే ఇక తప్పదు కదా, మనకి కర్రీ అయినా వదిలేసి వెళ్ళిపోయినా మనకైతే తప్పదు. ఇది ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నారనమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసాక కొంచెం ఉప్పేసి మళ్ళీ ఓ పప్పు తిప్పునట్టయితే తిప్పేస్తున్నారు. వీళ్ళు కర్రీ స్టార్ట్ చేయటం మొదలు ఎండ అయ్యే వరకు కూడా అసలు చేపల కూర అయినా సరే ఓ తిప్పుతూనే ఉంటారు కదా. ఈయనైతే అలా తిప్పుతారు. మీ హస్బెండ్ కూడా అలా చేస్తారా అదైతే నాకు తెలీదు. ఈయనైతే పప్పు తిప్పినట్టు తిప్పుతారనమాట. అలా తిప్పకూడదండి అన్నిసార్లు అసలు అనేసి అంటే, నువ్వు నాకు డైరెక్షన్లు ఇస్తున్నావా, నేను అసలు వండే వండనని వదిలేసి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయినంత ఈజీగా అయితే మనకు అవ్వదు కదా, మనకైతే తప్పదు అనేసి అక్కడి నుంచి అయితే నేను కెమెరా క్వాలిటీ కూడా మీకు కూడా చేంజ్ అవుద్ది. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గడం తర్వాత నుంచి అయితే ఇక్కడితో లాస్ట్ అయిపోద్ది అనమాట. ఆయన ఇది ఇక్కడి నుంచి అయితే నేను స్టార్ట్ చేశానండి. ఇద్దరము ఎలాగా స్టార్ట్ చేసినా ఎలాగైనా కానీ కర్రీ అయితే సూపర్ అయితే వచ్చిందనమాట. అయితే గొడవ ఎందుకు వచ్చిందంటే చెప్పాను కదా, అస్తమాను అలా చేయకూడదండి, ఇలా చేయకూడదు, అసలు వాళ్ళు వంట చేస్తున్నారు సర్లే పర్లేదు మనకు ఒక పని తగ్గినట్టు ఉంటుంది అని మనం ఫీల్ అవ్వుకునే లోపే మొత్తం ఈ వంటగది మొత్తం కూడా వాళ్ళు గలీజ్ గలీజ్ అయితే చేసేస్తారు కదా. కంపల్సరీ మగవాళ్ళు వంట చేశారంటే వంటగది అయితే వంటగదిలా అనిపించదండి. ఆ క్లీన్ చేసుకునేటప్పటికే మనం కర్రీ వండేసుకుని తినేసి కూడా ఆ టైం పడుద్ది. అయినా సరేలే మనకి ఒక బాగుంటుంది కదా తినడం కోసం. వాళ్ళు మగవాళ్ళు చేశారంటే కొంచెం కొంచెం టేస్టీ అయ్యి ఉంటుంది కదా అనేసి మనం సర్లే అనేసి చేసుకోవడానికే ఇష్టపడతాము. కానీ నేనైతే లాస్ట్ వరకు కూడా అలాగా నిలబడి చేయలేదనమాట. నేను అలా చెప్తున్నాను ఇలా చెప్తున్నాను అనేసి కోపం వచ్చేసి వెళ్ళిపోయారు. నేను ఎంత టేస్ట్గా వండేస్తున్నానో చూడు అసలు అనేసి అయితే ఈయన స్టార్ట్ చేశారు. లాస్ట్కి అయితే నాకే వదిలేశారనమాట. అయితే తర్వాత మళ్ళీ కలిసిపోవడానికైతే వచ్చి ఆ ఫోటో ఈ ఫోటో చూపించి కన్విన్స్ చేయడానికి వచ్చి ఈ ఫోటో అదే కదా, ఈ ఫోటో ఇదే కదా అనేసి అయితే వచ్చి కలిసిపోయారనమాట. ఇది ఇక్కడ వరకు అయితే నా ఫోన్తోనే షూట్ చేశాను. ఈ కర్రీ ఇక్కడ వరకు వచ్చే వరకు కూడా తను కలవలేదు. తర్వాత ఇక్కడ కర్రీ ఫోటో కూడా మారుతుంది, video మారుతుంది చూడండి. ఇది ఇక్కడైతే తను వచ్చి కన్విన్స్ చేశారనమాట. ఈ ఫోటో అప్పుడు కదా, ఈ ఫోటో ఇప్పుడు కదా అనేసి మాటల్లో పెట్టేసి అయితే కలిసిపోయామన్నమాట. ఇలాగైతే మా గొడవ ఇలాగైతే అయిందండి. మీరు కూడా ఇలా గొడవ పడతారో లేదో అయితే కామెంట్ చేయండి.
కర్రీ అయితే ఆయనతో వండించి చాలా టేస్ట్గా తిందాం అనుకున్నాము. ఇది కూడా చాలా టేస్ట్ అయితే వచ్చింది. ఈ video నచ్చితే మీరు కంపల్సరిగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే సూపర్ ఉంది. నేనైతే లాస్ట్లో ఫస్టే నేను ఈ మిల్ మేకర్స్ కొంచెం వేయిందాం అనుకున్నాను నేను వండితే. అలా వేయించకుండానే నేను చాలా సూపర్ టేస్ట్తో వండుతానని ఆయన మొదలెట్టేసి అయితే లాస్ట్కి నాతోనే వండిచ్చేసారనమాట. ఆ రోజైతే కర్రీ ఇలాగ అయిపోయింది. గొడవ కూడా ఆ రోజే స్టార్టింగ్లో గొడవ అయింది, ఎండింగ్లో కర్రీ ఎండింగ్లో అయితే కలిసిపోయామన్నమాట. మీరు మీ ఇంట్లో ఇలాగే గొడవ పడతారా? కామెంట్ చేయండి. ఓకే, ఈ video నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.